హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఎక్కడికి వచ్చానో తమ్నైల్ చూస్తే మీకు అప్పుడే అర్థమైపోయింది కదండి. సిఎన్ఆర్ షాపింగ్ మాల్కి వచ్చాను అనమాట. నేను ఆల్రెడీ షాప్ ఓపెనింగ్ అప్పుడు వచ్చి వీడియో తీశాను. బట్ ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పలేదు అనమాట. ఆ రోజు అందరు బిజీ బిజీగా ఉన్నారు కదా, అంటే షాప్ ఓపెనింగ్ అనేసి పూజ, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడము, సో అంతా బిజీ బిజీగా ఉన్నారనేసి నేను జస్ట్ ఓపెనింగ్ ఎట్లా జరిగింది ఏంటి అనేది చూపించాను. సో ఇప్పుడు వచ్చేసి నేను వీళ్ళ దగ్గర ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను అనమాట. ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర అయితే న్యూ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయంట. పెన్ కలంకారీ దగ్గర నుంచి ఇంకా జామ్దాని అని అండ్ ఒక కంచిపట్టు ఇట్లాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఏమేమి ఉన్నాయి మనం వచ్చి ఒకసారి చూసేద్దాం, మీరు కూడా వచ్చేసేయండి. నమస్తే అండి శ్రీనివాసరావు గారు.
నమస్తే అమ్మా, వస్త్ర పిల్లలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం.
మీ
మా CNR handlooms Mangalagiri bypass road.
అదే మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అంటే ఓపెన్ రోజు వచ్చాను కానీ ఆ రోజు చాలా బిజీ బిజీగా ఉన్నారు కదా, అంత ఎక్కువ చెప్పలేదు.
మా దగ్గర
బట్ ఈ రోజు ఏమేమి ఉన్నాయి మీ సిఎన్ఆర్ లో స్పెషల్స్ ఏంటి అవన్నీ కూడా మాకు చూపియండి.
కలంకారీ అనేది మామూలుగా మంగళగిరిలో పెన్ కలంకారీ అని చెబుతారు, కానీ అది న్యాచురల్ అనేది కాదు. మీకు న్యాచురల్ అని అంటే ఎట్టా ఉంటుందో చూడండి ఒక్కసారి. ఇది స్మెల్ కానీ, ఇది పాలలో సుమారుగా 5-6 రోజులు నానబెట్టి, అదిగాక మంగళగిరి వీవింగ్ లోనే తయారు చేపించి మీకు స్వచ్ఛంగా అందజేస్తా ఉన్నాం. ఎందుకంటే చేనేత మగ్గాలపై కొంతమంది పౌర్లు మగ్గాల మీద కూడా తయారు చేసి మీకు ఇస్తున్నారు. అది నాణ్యత ఉండదు. అది ఏంటంటే కొన్నాళ్ళకి వాష్ చేసేది. ఇది మిషన్ వాషింగ్ మిషన్ లో వేయకూడదు. కానీ కొంతమంది ఏంటంటే ఇంటి దగ్గర సబ్బు పెట్టి మామూలుగా షీకాయి కరకాయి ఇవి పెట్టి వాష్ చేసుకున్నా కూడా ఇది రఫ్ అయిపోతున్నాయి. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఈ చేస్తే ఉండే కొందికి మన్నిక ఉంటుంది, ఇంకా దాని యొక్క బ్రైట్ తెలిసిపోతా ఉంటది. అదే పెన్ కలంకారీ. ఈ పెన్ కలంకారీ అనేది ఏంటంటే అందరూ మామూలుగా ఏదో మేము హ్యాండ్ వేస్తున్నాం చేతి వేస్తున్నాం అంటాం. అట్టా కాదు, ముందు డిజైన్ వేర్ చేసుకొని ఇదిగో చూడండి ఈ బొమ్మని, ఈ బొమ్మలు దీన్ని చేత్తో ముందు బ్లాక్ ప్రింట్ లాగా వేసి దాని మీద అద్ద కలర్స్ రుద్ది చేయటానికి చాలా అతని యొక్క కళాత్మకమైన నైపుణ్యతను దీని మీద ప్రదర్శిస్తాడు. ఇది ఒక చీర చేయటానికి అతనికి ఒక 15 రోజులు సుమారు టైం పడుతుంది.
ఓకే
కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇవన్నీ కూడా మంగళగిరి అనేది దీంట్లో న్యాచురల్ గా మీకు కనపడతా ఉంటాయి. పళ్ళు మేడం చాలా కళాత్మకంగా బొమ్మలతోనే తయారు చేపిస్తున్నాం. అదే దీన్ని డిజైన్ వేరుగా తయారు చేసి శారీ బాడీ మొత్తం ఇట్లా తయారవుతుంటదండి రకరకాల డిజైన్లతో. బ్లౌజ్ కూడా అసలు డిఫరెంట్ గా తయారు చేస్తా ఉన్నాం.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఇది Blouse madam, pen Kalamkari madam.
okay
ఇది బ్లాక్ ప్రింట్ మీద తయారు చేపిస్తా ఉన్నాం.
ఇది అసలు ఈ కలర్ చేయటానికి జామ్దాని స్టైల్లో చేపిస్తున్నాం. ఇది జామ్దాని స్టైల్ అంటే, జామ్దాని అంటే ఒక చిలక ఉంది, ఒక లేకపోతే ఇంకొక బొమ్మ ఉంది, ఆ బొమ్మని రెండు సైడ్లు వేసేదాన్నే చీరని జామ్దాని అంటారు.
ఓకే.
అదే స్టైల్లో ఇప్పుడు ఈ యొక్క కళాత్మకమైన దీన్ని ప్రింట్ కూడా ఎంత వెరైటీగా ఉంటుందంటే, మీరు పార్టీ వేర్కి వెళ్తే ఈ చీర ఆ లైట్ ఫోకస్ లో ఇది ఒక లైట్ లాగా ఎలగాల్సిందే. అయ్యా, ఈ పళ్ళు చూడండి ఎట్లా ఉంటుందో, చాలా రిచ్ గా ఉంటుంది.
యా.
బ్లౌజ్ కూడా డిజైన్ వేర్.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
ఇది శారీ మొత్తం ఎట్లా ఉంటుంది.
ఓకే, బాగుంది శారీ, బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
దీంట్లో దాదాపుగా సుమారు మన దగ్గర ఒక 20 రంగులు ఉంటాయి.
అవునా? ఓకే, అంటే కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ కలర్స్ వేరు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటా ఉంటుంది.
Okay.
Kanchi style.
Okay.
Kanchi style అంటే పేరు చెప్పడం కాదు. కంచి పట్టు చీరలు మీరు 40,000 50,000 రూపాయలు కట్టినా కూడా ఈ రకంగా ఉండదు. ఇది పళ్ళు చాలా వినూత్నంగా నేర్పిస్తున్నాం. ఎందుకంటే ఇది జాకార్డ్ లో కూడా చాలా ఖరీదైన దీంతో వర్క్ చేస్తూ ఇది చూడండి ఎట్లా ఉంటుందో. ఇది కుప్పడం కూడా సైడ్ బార్డర్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చినా కూడా కుప్పడం ఇక్కడి నుంచే నేస్తాడు అతను.
ఓకే. ఓకే.
దీనికి 3 నాడులతోనే వేయాలి వర్క్. చాలా ఇది హెవీ వర్క్ అన్నమాట. ఇది
శారీ అంతా ఇట్లా వస్తుంది, కొంగు ఇది వస్తుంది.
శారీ మొత్తం ఇది వస్తుంది. పళ్ళు ఇదండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
ప్లెయిన్ వస్తుంది.
మీరు డిజైన్ వేర్గా మీరు సొంతగా
బాగుంది. శారీ అంతా డిజైన్ ఉంది కాబట్టి ఇది ప్లెయిన్ వచ్చింది.
మీరు ఏదన్నా వర్క్ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి బనారస్. బనారస్ లోనే ఖరీదైంది, వర్క్ ఎక్కువది, వర్క్ స్టైల్ అది. అది చూడండి కింద బార్డర్ కూడా ఎట్లా ఉంటుందో. మీరు మామూలుగా జరీ బార్డర్లు, కంచి బార్డర్లు ఇవి చూస్తుంటారు, కానీ ఇది బనారస్ బార్డర్ లోనే ఒక స్టైల్ అన్నమాట ఇది.
ఓకే,
దీని పళ్ళు ఇదండి.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా ఉంటది. ఇదిగోండి ఒకసారి లోన్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే. ఓకే, శారీ అంతా ఇట్లా వస్తుంది.
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి.
ఓకే.
ఇది
అవును, శారీ అంతా all over design వచ్చింది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
all over డిజైన్. దీన్ని ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బాగుందండి.
దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫాస్ట్.
పేస్టల్ కలర్ కాబట్టి చాలా బాగుంది.
అవును, చాలా బాగుంటాయండి. చూడండి బనారస్ లోనే వర్క్ స్టైల్ అంటారు దీన్ని. మగ్గం మీద తయారు చేసేది, మగ్గం మీదే వర్క్ వస్తుంది ఇది.
ఓకే.
బార్డర్ కూడా చూడండి చాలా క్లాస్ గా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కటి పెద్ద బార్డర్లు అంటారు, కాదు, ఈ చీరకు తగ్గట్టుగా బార్డర్ తయారు చేసి డిజైన్ చేసి పెట్టినోళ్ళు.
ఓకే.
ఇదంతా డిజైన్ మాస్టర్స్ వేరే ఉంటారు, డిజైనర్ మాస్టర్స్.
ఓకే.
దగ్గర దగ్గరగా ఉంటుంది, ముద్దగా ఉంటుంది, చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓకే.
ఇదంతా పార్టీ వేర్లే.
ఇది హల్దీ ఫంక్షన్స్ కి వాటికి కూడా బాగా కట్టుకోవచ్చు.
విడిగా బాగా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందమ్మా.
బ్లౌజ్ అండి? ఓకే, బాగుంది. అంతా ఎల్లో కలర్ వచ్చేసి అంతా వర్క్ లాగా కనిపిస్తుంది.
వర్క్ శారీ
ఎంత అండి శారీ?
రేటు కూడా చాలా తక్కువ మేడం, 16,000.
16,000 శారీ. ఓహో, బాగుంది శారీ.
స్టైల్ అండి, లైట్ వెయిట్ స్టైల్ అంటారు దీన్ని. లైట్ చాలా, ఎంత 100 గ్రాములు కూడా బరువు ఉండదు మొత్తం.
ఓకే.
దీంట్లో పేపర్ ఉంటుంది కాబట్టి అట్లా మీకు కనపడుతుంది.
ఓకే. ఓకే.
కానీ లైట్ వెయిట్ స్టైల్ ఇది మొత్తం హెవీ వర్క్ అమ్మా. చూడండి ఎట్లా ఉంటుందో వర్క్.
ఇది ఫ్యాన్సీ బెనారస్ అండి.
ఫ్యాన్సీ బనారస్ దీన్ని అనేది చాలా హెవీ వర్క్.
ఓకే. ఓకే. ఇదంతా పళ్ళు ఏమో కదా.
ఇది మొత్తం పళ్ళు మేడం.
ఓకే.
శారీ మొత్తం ఇదిగోండి ఇట్టగా చిన్న చిన్న బుటీస్తో.
ఓకే, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఓకే.
ఆ బుటీస్ కూడా శారీ కాంబినేషన్ లో డిఫరెంట్ గా కనపడాలి.
ఓకే.
అంటే ఇది దీన్ని ఏమంటారంటే జామ్దాని స్టైల్లోనే ఇదిగోండి చూడండి, Tissue blouse లాగా Shadow లోన మనం పళ్ళు ఏది ఉందో అదే స్టైల్లో షాడో వస్తుంది ఇక్కడ.
Tissue blouse. Okay. ఓకే.
5,500 రూపాయలే.
అవునా, బాగుంది.
ఇది వచ్చేసి ఒరిజినల్ బనారస్ చీర అండి. ఇది యాక్చువల్ ఈ డిజైన్ బనారస్ అంటారు.
మనకి బెనారస్ అంటే యాక్చువల్గా ఈ డిజైనే బెనారస్ అంటారు. యా,
చీర చూడంగానే గుర్తు పెట్టేదే బనారస్ అంతే.
ఈ డిజైన్ అంటేనే ఓల్డ్ is gold అనేసి ఎప్పుడు ట్రెండ్ లోనే ఉంటుంది ఈ శారీ.
Old is gold. ఎప్పుడుదో గత 30 సంవత్సరాల నుంచి కూడా టేస్ట్ మారకుండా ఇదే రకం టేస్టులతో బనారస్ చీరలు తయారు చేస్తున్నారు మేడం.
అవును. ఓకే, ఎంత ఇట్లా వస్తుంది.
ఇదిగో శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. మీకు బార్డర్, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది.
బార్డర్ వస్తుంది. ఓకే, ఎంతండి శారీ కాస్ట్?
ఇది వచ్చేసి 20,000 రూపాయలు మాత్రమే.
అవును. ఇప్పుడు చూసారు కదండి 20,000 బెనారస్ అని, వాటిల్లోనే ఇవన్నీ కలర్స్ ఎన్ని ఉన్నాయన్నమాట. సో ఇది ఎప్పుడు కూడా మనకి ట్రెండ్ లోనే ఉంటాయి కదండి. బెనారస్ అంటేనే మనకి ఈ డిజైన్ చూస్తేనే మనం అప్పుడే బెనారస్ అని గుర్తుపడతాం కదా. సో ఇట్లా డిజైన్స్ అయితే కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. ఎవరైనా కావాలనుకుంటే వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి ఇక్కత్ శారీస్ అండి.
ఓకే.
మంగళగిరిలో మా కంచి బార్డర్ లో మేము తయారు చేస్తున్నాం.
ఓకే.
ఇది వచ్చేసి పట్టు పట్టు టూ ప్లే పట్టు. ఇది చూడండి పళ్ళు,
Okay, blue and pink combination.
Pink combination.
చీర అంతా ఇక్కత్ డిజైన్ కదండి.
చీర మొత్తం ఇట్లా ఉంటుంది. ఇక్కత్ డిజైన్ ఇది.
ఓకే.
బ్లౌజ్ కూడా పళ్ళు ఏది వస్తుందో బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది.
ఓకే. ఓకే.
పళ్ళు బ్లౌజ్ ఒకటే వస్తుంది మీకు. చాలా బాగుంటుంది దగ్గరగా, ఎందుకంటే డిజైన్ వేరే.
ఓకే, ఇదంతా బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎంతండి?
ఈ శారీ వచ్చేసి మీకు 8,000 రూపాయలే.
ఓకే, 8,000. బాగుంది శారీ కాంబినేషన్ బాగుంది, బ్లూ అండ్ పింక్.
ఎందుకంటే ఒరిజినల్ కూడా ఇక్కత్ శారీస్ అనండి. పట్టు మీద పట్టు నేసాయి.
దీంట్లో ఎన్ని డిజైన్స్ ఎన్ని?
చాలా ఇదిగోండి ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ అంటే ఎన్ని ఉన్నాయో చూడండి మీరు.
ఓకే.
ఇయే కాదు ఇంకా ఉన్నాయి. మీకు ఒక 50 కావాలన్నా కూడా మా దగ్గర రెడీగా ఉంటుంది స్టాక్ ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ మీద పట్టు పట్టు మీద బాందిని.
Okay.
Mangalagiri bandhani అంటే ఇదే స్టైల్ అండి. బాందిని అంటే చిన్న చిన్న బటన్స్ తో ఇది ఇది చేసి
ఓకే.
ముడత వేస్తారండి. దీన్ని ఒక్కసారి డ్రై వాష్ ఇచ్చేస్తే మీకు ఇది క్లియర్ గా ప్లెయిన్ గా వచ్చేస్తుంది.
ఓకే.
అక్కడి నుంచి ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చి శారీ మొత్తం.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ కూడా వెరైటీగా ఉంటుంది, డిజైన్ వేర్ బ్లౌజ్.
ఓకే. ఇవన్నీ బాగుంది.
ఇదిగోండి శారీ చూడండి.
దీని కాస్ట్ ఎంత అండి?
ఇది వచ్చేసి 13,000
13,000. ఓకే.
దీంట్లో 10,000 ఉన్నాయి, 11,000 ఉన్నాయి, 12,000 ఉన్నాయి, 13,000 వరకు ఉన్నాయి.
ఓకే. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్.
దీంట్లో కలర్ కాంబినేషన్ ఉన్నది, చాలా శారీస్ ఉన్నాయి మీకు.
ఓకే. ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్ ఇవే కాదండి, సుమారు 20 రంగులు ఉంటాయి ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే.
అండి. ఉప్పాడ పట్టులో వీవింగ్ అండి. ఇది మొత్తం ప్రింట్ కాదండి, ఉప్పాడ పట్టులో మొత్తం వీవింగ్.
ఓకే. ఓకే.
ఇది కొత్త మోడల్ అండి. ఇదివరకు ప్లేన్ బుటా వచ్చేది, ఇప్పుడు మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా వీవింగ్ వస్తుందండి. ఇది కాస్ట్ వచ్చేవాడికి 3700 రూపాయలు పడుతుందండి.
ఓకే. 37.
37.
ఓకే. కొంగు అంతా ఇట్లా వస్తుందండి,
ఆ కొంగ ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేప్పుడు ప్లేన్ వస్తుందండి.
ప్లెయిన్ వస్తుంది. ఓకే.
ఇక్కడ ఇది కూడా వీవింగ్ అండి, మొత్తం ప్రింట్ కాదు.
ఓకే.
ఒక పేస్టల్ కలర్స్ వస్తాయండి దీంట్లో కూడా.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ప్లేను.
ఓకే.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, ఇందాక 37 రేట్లో వస్తుందండి.
ఓకే. అంటే కలర్స్ చాలా.
ఆ కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ ఇట్లా వస్తాయండి.
ఓకే.
ఇది ఒక కలర్ అండి, ఇదొక కలర్, ఇదొక కలర్ అట్లా వస్తాయండి.
అదొకటి. ఓకే. ఓకే. ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
దీంట్లో 10, 12 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఓకే.
బెనారస్ జార్జెట్ అండి, ప్యూర్ బెనారస్ జార్జెట్ ఇది.
ఓకే. ఇందాక మనం బెనారస్ పట్టు చూసాము, ఇప్పుడు బెనారస్ జార్జెట్.
ఇది ప్యూర్ పట్టు కాదండి, ఇది బెనారస్ జార్జెట్, ఇది ప్యూర్ జార్జెట్ అండి. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుందండి.
ఓకే.
ఇది పళ్ళు ఇట్లా వస్తుందండి.
పిస్తా గ్రీన్ కదండి ఇది?
పిస్తా గ్రీన్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేప్పుడు ప్లేన్ వస్తుందండి.
ఓకే.
ప్యూర్ అండి ఇది.
ఎంతండి కాస్ట్?
ఈ 17,000 పడుతుందండి.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఓకే.
మీకు sea green, maroon, light pink,
okay. చాలా కలర్స్ ఉన్నాయి. Okay.
green, ఇంకా కలర్స్ ఉన్నాయండి.
Okay. ఓకే.
ఇంకా 10 కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
ఓకే.
ఇది బెనారస్ పట్టు అండి, తక్కువ రేట్లో వస్తుంది.
ఓకే.
7,000లో పడుతుందండి బెనారస్.
ఓకే.
ఆల్ ఓవర్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది, మొత్తం జరీతో వస్తుంది.
ఓకే. ఓకే.
దీనికి పళ్ళు బ్లౌజ్ రెండు వస్తాయండి.
అంటే అందరు కాస్ట్ పెట్టలేరు కాబట్టి కొంచెం తక్కువ రేంజ్ వాళ్ళకి.
ఇది తక్కువ రేట్లే మేడం, 7,000లో వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చే ప్లేన్ అండి.
ఓకే. ఓకే.
శారీ వచ్చే మనకి ఇట్లా వస్తుందండి.
ఓవరాల్ డిజైన్ వచ్చేస్తుంది.
ఓవరాల్ డిజైన్ ఇది.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఎంతండి కాస్ట్ ఇవి?
7,000 అండి.
7,000. ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి, 20 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ప్రస్తుతానికి మీకు 7-8 కలర్స్ చూపిస్తున్నానండి.
ఓకే.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి బాగా.
అవును మేడం.
ఓకే.
ఇంకా 22 ఆరగింజ అండి.
ఓకే.
ఆరగింజ మీద కింద బార్డర్ వచ్చి డిజిటల్ ప్రింట్ అండి. పళ్ళు కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే. ఆహాహా.
కొంచెం గ్రాండ్గా ఉంటుంది.
ఇదంతా పళ్ళు వస్తుంది కదండి?
ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇది శారీ వచ్చేప్పుడు ఇట్లా బార్డర్ స్టైల్ వచ్చిందండి, డిజిటల్ ప్రింట్.
ఓకే. ఆహా.
మధ్యలో ఇట్లా జరీతో సిల్వర్ జరీ ప్లస్ మామూలు జరీ రెండు వస్తాయండి దీంట్లో.
ఓకే. ఆహా.
ఇది వెరైటీ అండి, బాగా లైట్ వెయిట్, బాగా పట్టు బ్లౌజ్ వస్తుందండి దీనికి.
ఓకే.
దీంట్లో కలర్స్ 4 వస్తాయండి.
ఓకే.
మంచి ఇది 11 రేంజ్ అండి.
రేంజ్ ఎంత అండి దీని కాస్ట్?
ఇది
11?
10,000 అండి.
10,000. ఓకే.
ఓకే. దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి.
కలర్ చాలా. ఓకే.
10లో ఉన్నాయండి, 13 పడుతుందండి ఇది.
ఆహా. ఓకే.
ఇది 13,000 రేంజ్ అండి.
ఓకే. ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్.
ఆ కలర్స్ అండి, 4 కలర్స్ దాకా అన్ని లైట్ పేస్టల్ కలర్స్ వస్తాయండి దీంట్లో.
ఓకే. అంటే లైటే వస్తాయండి అన్నీ? ఓకే. బాగున్నాయి, అన్నీ కూడా బాగున్నాయి.
ఓకే. దుపైనా పట్టండి,
ఓకే.
ప్రింట్ ప్లస్ దీంట్లో జరీ బుటా వస్తుందండి.
ఆహా.
అంటే పళ్ళు ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. దీంట్లో డిజిటల్ ప్రింట్ ఉంది, ప్లస్ వీవింగ్ కూడా ఉందండి. జరీ బుటా వస్తుంది, శారీ మొత్తం దగ్గర బుటా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేపటి డిజైనర్ బ్లౌజ్ అండి.
కొంగు కూడా బాగా నీట్గా. ఓకే.
ఇదిగోండి డిజైనర్ బ్లౌజ్.
ఓకే.
శారీ మొత్తం ఇట్లా వస్తుందండి.
ఓకే.
ప్యూర్ పట్టు ఉంది, దూపేనే పట్టు.
ఆహా. ఎంత అండి ఇది కాస్ట్?
ఇది 11,000 అండి.
11,000.
దీంట్లో 4 కలర్స్ ఉన్నాయండి.
ఓకే. కలర్స్ డిజైన్స్ వేరే వెరైటీ డిజైన్స్ వస్తాయి.
కలర్ అండి, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుందండి దాంట్లో. అవునండి.
ఓకే. బాగున్నాయి అన్ని, డార్క్ వచ్చాయి కదా?
డార్క్ వస్తుంది, ఇదంతా డార్క్ చార్ట్ వస్తుంది.
ఓకే.
బెనారస్ పట్టు అండి. ఇది కూడా ఇది వెరైటీగా ఉంటుందండి డిజైన్ కూడా.
ఓకే.
పట్టు ప్యూర్ పట్టు అండి.
ఓకే.
దూపైన మీద బెనారస్ పట్టు. దీనికి వచ్చేపాటు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, green colour వస్తుంది.
Green colour, yellow and green combination బాగుంటుంది.
బాగుంటుందండి. ఇది బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుందండి, పళ్ళు మాత్రం సెల్ఫ్ వస్తుందండి.
ఓకే.
శారీ కూడా ఇట్లా వస్తుంది డిజైన్.
ఓకే.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి. ఇదైతే 12,000 పడుతుందండి రేట్.
ఓకే.
ఇది దూపైన పట్టు అండి. ఇది దూపైన పట్టు.
దూపియానా పట్టు. ఓకే. ఇవేనా అంటే కలర్స్ ఇంకా ఉన్నాయి?
ఈ మూడు ఆ కలర్స్ ఇంకా ఉన్నాయండి.
ఓకే.
ప్రతి దానికి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి. సెల్ఫ్ బ్లౌజ్ కాదు కాదండి, డిఫరెంట్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఓకే. ఓకే. ఓకే.
ఇది కంచిపట్టులో టిష్యూ పట్టు అండి. ఇది ఇప్పుడు బాగా వాడుతున్నారు పేస్టల్ కలర్స్.
ఓకే.
ఇది మంచి లెవెండర్ మేడం. ఇది
ఓకే.
మంచి లెవెండర్. ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుందండి సెల్ఫ్.
శారీ అంతా ఇట్లా వస్తుంది. ఓకే.
ఇది పళ్ళు ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేపటికి ప్లేన్ వస్తుందండి, టిష్యూ ఇట్లా వస్తుందండి బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
అట్లా వస్తుంది, ఆ బార్డర్ వస్తుందండి.
ఓకే.
శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. ఇది బాగా వాడుతున్నారండి. ఇప్పుడు వచ్చి ఇది 13,000 కాడి నుంచి 16,000 వరకు ఉన్నాయండి.
అవును.
దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇప్పుడు బాగా అకేషన్స్ కి బాగా వాడుతున్నారు ఇవి.
ఎక్కువ పెళ్లి కూతుర్లకి కంచిపట్టు శారీ బాగా.
అవునండి, వెడ్డింగ్ శారీస్ కింద బాగా వాడుతున్నారు.
ఎంతండి శారీ?
ఇది 14,000 కాడి నుంచి 13,000, 14 అట్లా 15 అట్లా ఉన్నాయండి.
Okay.
అంటే దీంట్లో కాంట్రాస్ట్ సెల్ఫ్ దాన్ని బట్టి వస్తుందండి రేటు.
Okay.
ఒకటి ఒక్కో రేటు ఉంటుందండి.
Okay.
మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో.
Okay.
ప్రస్తుతానికి 5 కలర్స్ చూపిస్తున్నానండి. దీంట్లో Regular వచ్చే కలర్స్ మొత్తం 30 కలర్స్ ఉన్నాయండి గట్టిగా.
Okay. Okay.
ఇది లైట్ వెయిట్ పట్టు అండి, కంచి పట్టు. ఇది దీన్ని Society పట్టు అంటారండి.
Okay.
బాగా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ కూడా.
ఓకే.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుంది. ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి దీంట్లో.
ఓకే.
ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుందండి. ఈ కాంట్రాస్ట్ పళ్ళు, శారీ మొత్తం ఇట్లా వస్తుందండి.
శారీ అంతా ఇట్లా వస్తుంది.
బార్డర్ కూడా సిల్వర్ అండి.
ఓకే. ఓకే.
చాలా లైట్ వెయిట్ అండి. సొసైటీ పట్టు అంటారు దీన్ని. బాగా లైట్ వెయిట్ వస్తుంది.
కొంగు పళ్ళు ఇది వస్తుంది.
ఆ పళ్ళు ఇది వస్తుందండి.
ఓకే.
ఇంక బ్లౌజ్ వచ్చేపాటికి ఇట్లా ప్లేన్ వస్తుందండి, అంచు వస్తుంది బ్లౌజ్ కి.
ఓకే.
శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. క్లాత్ మొత్తం మెత్తగా ఉంటుందండి, సాఫ్ట్ గా.
ఓకే. ఎంతండి కాస్ట్?
ఇది 15,000 అండి. దీంట్లో 15, 14, 16 అట్లా రేట్లు ఉన్నాయండి.
ఓకే.
ఒక్కోటి ఒక కలర్స్ ఉన్నాయండి దీంట్లో, మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ కలర్స్ చూపిస్తున్నానండి. ఇంకా దీంట్లో 20 కలర్స్ ఉన్నాయండి.
ఓకే. ఓకే.
మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో. కంచి సొసైటీ అంటారండి ఇవి.
ఓకే.
వెంకటగిరి పట్టు అండి.
ఓకే.
వెంకటగిరి పట్టులో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. మొత్తం బార్డర్ వచ్చేవాడు పైతానీ బార్డర్ అండి.
ఓకే.
రెండు పక్కల పైతానీ బార్డర్ వస్తుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ కొత్త డిజైన్ అండి.
ఓకే. ఏం క్లాత్ అండి ఇది?
ఇది వెంకటగిరి పట్టు అండి.
వెంకటగిరి పట్టు. ఓకే.
వెంకటగిరి పట్టు. ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ కూడా ప్లేన్ వస్తుందండి. సేమ్ కలర్ వస్తుంది. డిజైన్ అండి ఇదండి.
ఓకే.
ఇదండి బ్లౌజ్. ఇది పళ్ళు అండి.
ఎంతండి చీర కాస్ట్?
ఇది 14,000 అండి.
ఓకే.
పైతానీ బార్డర్ వస్తుందండి. మంచి కలర్స్ ఉన్నాయి దాంట్లో.
ఓకే.
5 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే. కావాలంటే ఇంకా తెప్పిస్తారు.
ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ప్రజెంట్ 5 కలర్స్ చూపిస్తున్నారండి.
ఓకే.
ఇంకా 10 కలర్స్ ఉన్నాయండి. ఇంకా.
ఓకే. బ్లౌజ్ ఇది వస్తుంది.
బ్లౌజ్ కొంగు రిచ్ పళ్ళు వస్తుంది.
కొంగు కొంగు. ఓకే.
మామూలుగా ఎక్కువగా మంగళగిరి లైన్స్ పళ్ళు, కానీ ఇది రిచ్ పళ్ళు అన్నమాట.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా ఇలా ప్లేన్ వచ్చేసి వస్తుంది.
శారీ ఎంత? ఓకే. శారీ అంతా ఇట్లా వస్తుంది. కాస్ట్ ఎంత?
దీంట్లో బుట్టాలు కూడా ఉన్నాయి.
చూసారండి, ఇవన్నీ కూడా కంచిపట్టు శారీస్ అన్నమాట. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కదా అసలు. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అట్లా మొత్తం చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. పేస్టల్ కంచిపట్టు, ఇవన్నీ కూడా కంచిపట్టు. యాక్చువల్ గా మనకి వెడ్డింగ్ అప్పుడు పెళ్లి కూతుర్లకు కడతారు కదా, చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా అవే కంచిపట్టు శారీస్ అన్నమాట. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, పేస్టల్ కలర్ వచ్చి చాలా బాగా అనిపించి నేను అలా వేసుకొని చూసాను. సో ఇవి కొన్ని ఇమిటేషన్ పట్టు అనమాట. అంటే ఇవి 2399 రూపీస్ ఉంటుంది. పెద్ద బార్డర్ వచ్చును అనమాట. సో ఇంకా ఇవి చూస్తే ఇవి చూసారా, ఇవి కూడా ఎంత కుప్పడం శారీస్ అనమాట. సో ఇవి కూడా చాలా కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయన్నమాట వీటిల్లో కూడా. సో చూసారు కదా, ఇవన్నీ కూడా వాటిలో కలర్సే అనమాట. ఇవే కాకుండా ఇంకా ఇట్లా కొంచెం లైట్ వెయిట్ వచ్చిన శారీస్, వర్క్ శారీస్, నారాయణపేట శారీస్, అట్లా కొంచెం కాటన్ శారీస్ అండ్ ఇవి కలంకారీ కాటన్ వస్తాయి కదా అవి, అండ్ లైట్ వర్క్ వచ్చినవి, అట్లా కొంచెం ఇమిటేషన్ పట్టు, షిఫాను, ఇట్లా అన్ని వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట.
ఇవన్నీ ఒక్కొక్కటి తీసి చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోతుంది అనేసి నేను ర్యాండమ్గా తీసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవే కాకుండా ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయంటే సిఎన్ఆర్ షాపింగ్ స్పెషల్ శారీస్. అవి వాళ్ళ మాటల్లోనే విందాము, మీరు కూడా వినేసేయండి.
ఇది పెన్సిల్ షిబోరి.
పెన్సిల్ షిబోరి.
ఇది డబ్ల్యూ ప్రింట్ అంటారు, డబ్ల్యూ ప్రింట్స్.
ఎంత ఉంటాయండి?
ఇది వచ్చేసి 4000.
షిబోరి అంటే పెన్సిల్ షిబోరి వేరే, ఇది పెన్సిల్ షిబోరి. పెన్సిల్ షిబోరి అంటే సన్న సన్న, ఇది వైట్ శారీని ఇదిగోండి నీడిల్స్ చూడండి, సన్న సన్న నీడిల్స్ తో బెజ్జాలు పెట్టేసేసి వైట్ శారీని కలర్ వేస్తారు. వైట్
ఇదంతా కొంగ అండి? కొంగ ఇదంతా,
ఇది పళ్ళు,
ఇది పళ్ళు.
ఇది పళ్ళు. శారీ మొత్తం ఇది వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే. ఎంతండి సారీ?
ఇదిగోండి 3999 రూపాయలు.
3000.
ఫుల్ ఇక్కత్తు హ్యాండ్లూమ్ ఇది.
ఓకే. ఎంత ఉంటాయండి?
ఇది 2900 అమ్మా.
ఓకే.
ఇది వచ్చేసి మీకు ఇప్పుడు ఇందాక మీకు చూపించాను.
ఇవి చూసారు కదండి, ఇవి కూడా కొంచెం ఒక టైప్ పట్టు అనమాట. ఫ్యాన్సీ పట్టు అంటారు కదా, ఆ టైప్. 3899. ఇది చూసారా, ఇక్కతి డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. బార్డర్ కొంచెం మీడియం సైజ్ బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 6999. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ టైప్ డిజైన్ వచ్చినవి, రెగ్యులర్గా కట్టుకోవడానికి. అవి 649 వచ్చాయి. ఈ బ్లూ చూసారండి, ఇక్కతి డిజైన్ వచ్చింది. ఇది ఒక టైప్ ఇక్కతి వచ్చింది అనమాట. దీని కాస్ట్ వచ్చి 7999 రూపీస్ ఈ శారీ కాస్ట్. చాలా మంచి లుక్ వచ్చింది కదండి శారీ. అవే కాకుండా జెంట్స్ ప్యాంట్ షర్ట్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇవి చూసారా, దుపటాస్ అనమాట. 1649 అనమాట. స్మూత్గా ఉంది క్లాత్ అయితే. కలంకారీ డిజైన్ వచ్చి అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఎన్ని ఉన్నాయి చూసారా డ్రెస్ మెటీరియల్స్ కూడా. ఇంకా వీళ్ళ షాప్ అడ్రస్, ఇంకా ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి వీళ్ళని అడిగి కనుక్కుందాము.
CNR handlooms Mangalagiri. CNR handlooms అంటే చేనేత, చేనేత అంటేనే సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి. మా సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ గత 50 సంవత్సరాల నుంచి 3 తరాలతో ఈ సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ దినదిన అభివృద్ధిగా చెందుతూ విజయవాడ, మంగళగిరి, గుంటూరు, హైదరాబాద్ మా చేనేత వస్త్రాలు కలవు. విజయవాడలో వస్త్రలతలో ఉంది, బీసెంట్ రోడ్ లో ఉంది, పాలిక్లినిక్ రోడ్ లో చాముండేశ్వరి అనే సిల్క్ ఐటమ్ కాడ పెట్టాము. పట్టు చీరలు, డైమండ్స్ అన్ని పెట్టా ఉన్నాం అక్కడ. అట్లాగే హైదరాబాద్ లో కూడా మాకు 2 షోరూమ్లు ఉన్నాయండి సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్. సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ వచ్చి మంగళగిరి బైపాస్ రోడ్ లోంచి విజయవాడ నుంచి వస్తుంటే మీరు సాయిబాబుడి, నిర్మలా కాన్వెంట్ ఫ్లైఓవర్ కిందగా యూటర్న్ తీసుకుంటే జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదమ్మా మీకు. ఇటు గుంటూరు నుంచి వస్తుంటే మంగళగిరి ఎంట్రన్స్ అవగానే బైపాస్ కాకుండా సర్వీస్ రోడ్ లో వస్తే ఫస్ట్ తగిలేదే తెనాలి ఫ్లైఓవర్ పక్కన మంగళగిరి మా CNR handlooms. CNR handlooms Mangalagiri.
సో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి కదండి వీళ్ళవైతే. విజయవాడలోనే 4-5 బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా గుంటూరులో ఉన్నాయంట, హైదరాబాద్లో కూడా ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ వాళ్ళు అక్కడే షాపింగ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.